పుస్తక పఠనం ద్వారా ఊహాశక్తిని పెంపొందించుకోవచ్చని ఎస్పీ జిఆర్ రాధిక సూచించారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండల బుడుమూరులో నిర్మించిన బుడుమూరు విజ్ఞాన కేంద్రాన్ని ఎస్పీ రాధిక ప్రారంభించారు. విద్యార్థులకు పుస్తక పఠనం ద్వారా ఊహాశక్తి, సృజనాత్మకత పెరుగుతుందని తెలిపారు.
విద్యార్థులకు పుస్తక పఠనం ద్వారా ఊహాశక్తి, సృజనాత్మకత పెరుగుతుందని తెలిపారు. సినిమాలను చూసినప్పుడు కేవలం సన్నివేశాలను చూస్తామని, అదే ఓ పుస్తకాన్ని చదివినప్పుడు మెదడు ఆ దృశ్యాలను ఊహిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో Bejjipuram youth club director Prasad Rao, Reddy's lab Haribabu, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఆదిత్యాయ తేజో భవ, అగ్నిర్భవ సంభవ, ఓం విందేయం కామస్తం పురుషాయ అస్మపూర్వామస్య అశ్వినాథ ప్రబోధిని శ్రియం దేవీ వహ్మహే సీమాదేవీ సుతాం గాం సోమోసిరాం హిరణ్య ప్రాకారాం ఆభ్రాం తలంతీం శుక్లాం తర్పయంతీం పద్మేశితాం పద్మవర్ణాం గామిహోమపయే శ్రియం చంద్రాం ప్రభాసాం యతసా చరంతీం శ్రియం.
కలిగి ఉండాల్సిందే. ఏదైనా ఒక కుటుంబం, ఒక గ్రామం, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, ఒక దేశం ఏదైనా సరే అభివృద్ధి చెందాలి అంటే ఆ ప్రజలు విజ్ఞానాన్ని కలిగి ఉండాలి. వాళ్ళు తమ చరిత్రను తెలుసుకోవాలి, తమ పరిస్థితుల గురించి అవగాహన కలిగి ఉండాలి, తమకున్న సమస్యల గురించి అవగాహన కలిగి ఉండాలి. అప్పుడు ఆ సమస్యలను అధిగమించి అభివృద్ధి వైపుకు మళ్ళగలుగుతారు. బుక్స్ రూపంలో ఇక్కడ మీకు ఎన్నో ప్రపంచాల చరిత్రలను తెలుసుకోవచ్చు, ఎంతోమంది గొప్ప వ్యక్తుల యొక్క ఆత్మగాథలను తెలుసుకోవచ్చు. అంటే బయోగ్రఫీస్, ఆటోబయోగ్రఫీస్ అంటారు. వివిధ రంగాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రలను, స్వీయ చరిత్రలను కూడా మనము చదవచ్చు. అదే మాదిరిగా.